హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to my channel. ఇదైతే ట్యూస్డే మార్నింగ్. అసలు అంత చిన్న వాకిల్లో నేనైతే ఎంత పెద్ద పెద్ద ముగ్గులు వేస్తుంటాను ఒక్కొక్కసారి. ఇదిగోండి, అన్ని పనులంతా అయిపోయేసరికి మార్నింగ్ 5:30 అయింది. ఇంట్లో పనులకి ఎలా చూసుకున్నా ఒక గంట అయితే పట్టేస్తుంది కదా. ఆ తర్వాత ఇదిగోండి, ఇంక పూజ కోసం ప్రమిదలంతా వాష్ చేసి పెట్టుకుంటా కదా ముందు రోజే. వాటన్నిటికీ బొట్లు పెట్టేసుకుని ఆయిల్ ఇంకా ఒత్తులు అన్నీ కిచెన్ బండ మీద సర్దుకుంటాను. నాకు అక్కడ కూర్చొని పెట్టుకోవడానికి ఉండదు. సో అలా రెడీ చేసేసుకొని ఇంకా శివుడికి అయితే అభిషేకం చేస్తాను. మనం శివుడికి పంచామృతులతో కన్నా ఈ జలాభిషేకం అంటేనే ఎక్కువ ఇష్టం అని నేనైతే విన్నాను. నేనైతే ప్రతిరోజు ఇలా నీళ్ళతోనే ఆ శివయ్యకి అభిషేకం చేసుకుంటాను. పక్కనే ఉన్న ఇలా మన రాధాకృష్ణులకు కూడా ఎంతో ప్రేమతో చూసుకుంటాను అనమాట. ఆయనకు కూడా నీళ్ళతో అభిషేకం చేసుకుని ఇక్కడ నేను నిన్నటి వేసుకున్న ముగ్గు అంతా కడిగేసుకుంటాను. ఏ రోజుకి ఆ రోజు ముగ్గు అయితే వేసుకోవాలి కదా. ఇలా ఒకసారి బండంతా క్లీన్ చేసేసుకొని ఇంకా ప్రమిదలంతా పెట్టేసుకొని పూజ అయితే చేసుకోవాలి. ఇంకేంటండి, మీరంతా ఏం చేస్తున్నారు? చలి అయితే పెరిగిపోయింది కదా, రోజు రోజుకి ఇంకొక 15 డేస్ ఇలాగే ఉంటుందని చెప్తున్నారు, కొంచెం ఎక్కువగానే. తర్వాత ఎలా ఉంటుందో చూడాలి మరి. ఇదిగో నా పూజ అయితే అయిపోయింది. తులసికోట దగ్గర పూజ అంతా అయిపోయేసరికి టైం అయితే నాకు 6 అవుతుంది అరౌండ్గా. ఆ తర్వాత పూజా మందిరంలో చేసుకుంటాను. ఈ కార్తీక మాసం అంతా ఫస్ట్ తులసికోట దగ్గర, ఆ తర్వాత ఇంట్లో చేసుకోవడం అలవాటు అండి ఎప్పటి నుంచో. ఇంట్లో చేసుకునేసరికి 6:30 అట్లా అవుతుంది. ఇంకా ఎవ్రీడే లాగే ఈరోజు కూడా కార్తీక పురాణం బుక్ చదువుకున్నాను. ఈరోజు నేను దిబ్బ రొట్టె వేస్తున్నాను. దిబ్బ రొట్టె లేదంటే ఊతప్పం. మేబీ నాకు తెలిసి ఇందులో నేను వెజిటబుల్స్ అన్నీ వేసాను కాబట్టి దీన్ని ఊతప్పం అనాలనుకుంటా. ఇదిగోండి, ఇడ్లీ పిండిలో కొంచెం సాల్ట్ అని మిక్స్ చేసుకొని మనం ఈ వెజిటబుల్స్ అన్ని పిండిలో ఒకేసారి కలపకుండా మనం దోశ పెన్నం మీద ఉన్నప్పుడు యాడ్ చేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. ఇంకా యాజ్ యూజువల్గా హాట్ వాటర్ అనేది తాగేస్తున్నాను ఒక పక్క. ఈ దిబ్బ రొట్టెని కొన్ని ప్రాంతాల్లో అయితే చెరుకు రసంలో కూడా తింటారంట, అంటే వెజిటేబుల్స్ ఏమీ లేకుండా. ఇది మంచి కాంబినేషన్ అంటారు కదా. ఇదిగోండి, ఇడ్లీ పిండిని ఇలా 2 గంటలతో తీసేసుకొని నేను దోశలాగా చుట్టేసుకొని పెన్నం అంతా దానిపైన ఇవి నేను కట్ చేసుకున్న ఈ వెజిటేబుల్స్ అన్నీ వేసుకుని ఆయిల్ కొంచెం ఒక 2 స్పూన్స్ ఎక్కువ వేసుకుంటే దీని టేస్ట్ బాగుంటుంది. ఇలా ఒక పెద్ద ప్లేట్ పెట్టి మగ్గిచ్చామనుకోండి, అంటే మగ్గించడం అంటే దాన్ని కొంచెం కుక్ చేయాలి, అప్పుడే ఈ దోశ మంచిగా బాగా క్రిస్పీగా చాలా బాగుంటుంది. దీన్ని టమాటా పచ్చడితో తింటే వేడి వేడిగా, నాకైతే ఇవాళ ఏంటో పిజ్జా తిన్నట్టు అనిపించింది ఈ దోశ తింటున్నంతసేపు. నెక్స్ట్ ఇంకా లంచ్లోకి అయితే ఇదిగోండి ఆకుకూరలు తీసుకున్నాను, తోటకూర, చుక్కకూర. మా ఇంట్లో వారానికి ఒక 3 or 4 times ఇలా ఆకుకూరలు ఉంటాయి. ఏదో ఒక వెరైటీతో నేను కుక్ చేస్తూనే ఉంటాను. ఆ లంచ్ తర్వాత నాకు కొంచెం స్వీట్ క్రేవింగ్స్ వచ్చి నేను చిటికలో చేసుకునే సగ్గుబియ్యం పాయసం, అంటే చిటికలో ఏదో అయిపోదులే కానీ ఇదిగోండి ఒక 10 నిమిషాలన్నా పట్టింది. మంచిగా చిన్న సగ్గుబియ్యాన్ని వాష్ చేసేసుకొని నేను ఇలా సగ్గుబియ్యం పాయసం అయితే పెట్టేసుకున్నాను. ఇందులో ఏమీ వేయలేదండి, జస్ట్ బెల్లం, పాలు, ఫైనల్గా ఇలాచీ పౌడర్ వేసి అంతే, కమ్మని చికెన్ పాయసం అయితే రెడీ అయిపోయింది. ఓకేనా? ఎలా ఉంది ఇవాళ రోజు నా వ్లాగు? లైక్ చేయండి. Thank you.